Hi friends, good morning. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు కీరదోస పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అవ్వ అయితే మనకు చూపించబోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఆవాలు,
ఆవాలు కొంచెం,
ఆవాలు, మెంతులు, మిరపకాయలు. ఇంకేం బెండకాయలు అవసరం లేదు, మామూలు కాయలు వేసుకోవాలి.
వెల్లికాయ
మామూలు మిరపకాయలు కారానికి తగినట్టుగా వేసుకోవాలి. వేసుకొనేసి మళ్ళీ ఇది బాగా వేయించుకొని దీనికి తగినట్టుగా చింతపండు నానబెట్టుకున్నాను అనమాట.
కాస్త
చింతపండు వేసుకోవాలి. ఇంగు వేసేసుకొని
స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంగువ వేసేసి.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంగు వేసేసుకొని ఇది బాగా చల్లారినాక మినపప్పు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇప్పుడు అవన్నీ గ్రైండ్ చేసుకొని ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఉప్పు ఇంగువ అన్నీ వేసాం కదా, అవన్నీ గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట.
చింతపండు
గ్రైండ్ చేసేసుకొని
ఫస్ట్ వాటిని గ్రైండ్ చేసేసుకోవాలి.
ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసేసుకొని వేసుకోవాలి.
కొన్ని వేసుకోవాలి, కొన్ని మాత్రమే, మళ్ళీ అవి కలుపు
కొన్ని వేసుకొని కొన్ని మాత్రం కలిపేయాలి.
అండి ఫ్రెండ్స్. అలా మిక్సీకి పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని మిగిలిన కీర దోశ ముక్కలను అలా కలిపేసుకోవాలన్నమాట. ఫైనల్గా కీరదోస పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా కీరదోస పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.